Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక గ్రూప్ హౌస్లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. మనకి గ్రౌండ్ అంతా కూడా పార్కింగ్ అన్నమాట. మనకి పార్కింగ్ కూడా ఎంట్రన్స్ లోనే ఉంటుందండి. ఇది వచ్చి లిఫ్ట్ అన్నమాట. ఫ్లోర్ అయితే మాత్రం first floor అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్. మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉంది. అలాగే వాస్తుగా కూడా మనకి నార్త్ సైడ్ బాల్కనీ ఇచ్చారు. ప్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల యాభై. కామన్ కార్ పార్కింగ్ అన్ని కలిపి పదకొండు వందల యాభై వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం ముప్పై ఐదు గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. ఫ్లోర్ అయితే మాత్రం first floor అండి. మనకి రోడ్ సైడ్ వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఉంది. అంటే చాలా మంది కూడా బాల్కనీ ఉండేది కావాలనే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ ప్లాట్ అయితే అటువంటి వాళ్ళకైతే చాలా నచ్చుతుంది అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి బెడ్రూమ్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ డైనింగ్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్ గా ఉంది. అలాగే వర్క్ కూడా చాలా బాగుంది. మనకి ఫ్లోరింగ్ అయితే మాత్రం మార్బుల్ ఫ్లోర్ అన్నమాట. ఇది ఒక సెవెన్ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. రెడీ టు ఆక్యుపై అండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. prasadampadu మనకి హైవే నుంచి వచ్చేసి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ముప్పై ఏడు లక్షలుగా చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదు, ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మనకి వితౌట్ వుడ్ వర్క్తో పాటేనండి సేల్. వుడ్ వర్క్ అనేది మనం చేయించుకోవాలన్నమాట. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ప్లాట్ కూడా రోడ్ సైడ్ వస్తుందండి. వెంటిలేషన్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకి బాల్కనీకి ఎంట్రన్స్ అన్నమాట.
ఇది రోడ్ సైడ్ బాల్కనీ అండి. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి బాల్కనీ వచ్చింది. ప్లాట్ అయితే చాలా రీజనబుల్ అన్నమాట. ముప్పై ఏడు లక్షలు అనేది ఫైనల్ అయితే కాదండి. మీరు వచ్చి నచ్చితే కనుక ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.